karimnagar జిల్లా సైనిక సంక్షేమ బోర్డు కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసిన అనురాధ పదోన్నతిపై బదిలీ కావడంతో మాజీ ఆర్మీ సైనికులు ఘనంగా సత్కరించారు. గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తూ సైనికుల కుటుంబాలను ఎంతో సేవ చేశారు. మాజీ సైనికులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు బిస్మిల్లా ఖాన్ మాట్లాడుతూ అనురాధ మేడం సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాకు చెందిన మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఒక సీనియర్ అసిస్టెంట్గా మనకు గత ముప్పై సంవత్సరాలుగా అనురాధ మేడం ఇక్కడ వర్క్ చేసి ప్రమోషన్ మీద సూపరింటెండెంట్గా రంగారెడ్డికి వెళ్ళడం జరుగుతుంది. దాని సందర్భంగా మన అందరం మా karimnagar డిస్టిక్ ఎక్స్ సర్వీస్ మ్యాన్లు అందరం కలిసి ఒక చిన్న ఆమెకు సన్మానం శాలువా కప్పించి మెమోంటస్ ఇచ్చేసి ఇవాళ ఆమెను మేడంని గౌరవంగా ఇక్కడ మన ఒక చిన్న గెట్ టుగెదర్ అనేది ఏర్పాటు చేసినాం. దీనికి karimnagar నుంచి అందరం మేము సైనికులం ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మేడం గారికి దా సన్మానం చేయడం జరిగింది. దీని ద్వారా Karimnagar ex service man association, Karimnagar ex service man అందరం మేము వచ్చినాం ఇక్కడికి. దీని మేడం గారికి ముప్పై సంవత్సరాల నుంచి మేడం karimnagar ఉమ్మడి karimnagarకి సేవ చేస్తూ ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు ప్రతి ఒక్క మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఏదైనా పథకాలు కానీ, ఏదైనా మన హౌస్ ట్యాక్సెస్ కానీ అన్నీ ఇక్కడ మేడం మాకు మంచి చేసింది. ఈ ముప్పై సంవత్సరాలుగా మేడం ఒక మంచి సర్వీస్ చేసి karimnagar నుంచి వెళ్తుంది.